అందుకే వాడిని ఎలాగైనా పట్టుకోవాలని డిసైడ్ అయ్యాను.
నీలాంటి మంచి మనిషి గురించి తప్పుగా ఆలోచించినందుకు మమ్మల్ని క్షమించు బాబు.
ఈ టెర్రరిస్ట్ అని తెలియక ఫ్రస్ట్రేషన్ లో ఉన్న పొలిటీషియన్స్ లాగా వరస్ట్ గా బిహేవ్ చేసాం, చంపేస్తాడేమో.
నేనెంతమందిని చంపుంటాను నాకే తెలీదు. నాతోనే గేమ్సా?
అంటే మీరెవరో తెలియక చేసినాం సార్.
తెలిస్తే ఎందుకు చేస్తామని చెప్పండి సార్.
మాదే ఉంది సార్, ఈ గుండెగాడు మిమ్మల్ని ఎంత టార్చర్ పెట్టాడో, ఎంత శాడిజం చూపించాడో.
ఎంత చెప్తున్నా వినలేదు కదూ.
బ్యాడ్ టైం సార్. ఫ్రాంక్గా చెప్పాలంటే మీలాంటి వాళ్ళంటే నాకు చాలా రెస్పెక్ట్ సార్. ఓ సద్దాం హుస్సేన్, ఓ గడాఫీ అలా కనిపిస్తున్నారు సార్ మీరు నాకు.
నీ మాటల్లో బెగ్గింగ్ ఉంది, నీ కళ్ళల్లో బర్నింగ్ ఉంది.
ఈ గేదె కళ్ళే నా డ్రాబ్యాక్ సార్.
ఏదో విజిలేస్తావు కదా, ఒక్కసారి.
హుషారుగా ఉన్నప్పుడు వస్తుంది కానీ ఉచ్చబడిపోతుంటే ఎలా వస్తుంది సార్?
ట్రై చేయరా.
రాదు సార్.
ఈ గెటపేంట్రా వాడవా నా బిజినెస్. నా ఫ్యామిలీ జోలికి ఎందుకు వచ్చావు? That's my point.
నా తమ్ముణ్ణి బ్రూటల్ గా చంపావు.
చంపిన నీ తమ్ముడా అన్నయ్య అనేది నాకు అనవసరం. నా ఫ్యామిలీ జోలికి వచ్చాడు, చంపేశాను. Of course it's brutal death. Dead body చూడడం అవాయిడ్ చేయాల్సింది. నన్ను చంపగలవేమో కానీ నా ప్రాణం తీయలేవు. అర్థం కాలేదేంట్రా? నా ఫ్యామిలీయే నా ప్రాణం. నా ఫ్యామిలీ సేఫ్ గా ఉంటే నా ప్రాణం ఆశిస్తున్నట్టేగా. చంపేరా. సక్సెస్ ని ఎంజాయ్ చేస్తూ సంతోషంగా పోతా. Come on, shoot me right here. Come on, shoot me on my forehead. Come on, press the trigger. Press. Oh shit, it's locked.
నీకు ఆ సాటిస్ఫాక్షన్ నేను ఇవ్వను. నీ కళ్ళ ముందే నీ ఫ్యామిలీని చంపుతాను. సేవ్ చేయలేకపోయానన్న ఫ్రస్ట్రేషన్ లో ఉన్న నిన్ను అప్పుడు చంపుతాను. ఆ చావులు చూసి షివరవుతున్న వాళ్లను లాస్ట్ లో దారుణంగా చంపుతాను.
ఇది నీ స్క్రిప్ట్, కానీ దేవుడు రాసిన స్క్రిప్ట్ వేరే ఉంది. అందుకే డైలాగ్స్ డిలే చేస్తున్నావు. I feeling sleepy.
Ray Gopi, నీ డెత్ సింపుల్ గా ఉండదు, టార్చరస్ గా ఉంటుంది.
Tell me, I'm listening. చిన్నప్పుడే మా పిన్ని చేతిలో టార్చర్ కి ట్రైనింగ్ తీసుకున్నాను రా. నా వీపు మీద ఉన్న పులిచారలు కాదు, మా అబ్బు బకెట్ హీటర్ తో పెట్టిన వాతలు. పిల్లి లాంటి నన్ను పులిలా మార్చిన వీర దంపతులు రా మా అబ్బు అమ్మి. ఈ తెగింపు వాళ్ళు పెట్టిన భిక్ష. నీకు నా టైప్ చైల్డ్హుడ్ ఉందా? Traumatic and nightmarish childhood like me? No. I guess your dad was a terrorist. You are a nepo terrorist.
ఒరే దీక్షితులు ఈ డెన్లోకి ఎంట్రీ అంత ఈజీ కాదు.
సార్,
చాలా రికమెండేషన్ చేసి నీకు ఎంట్రీ పాస్ సంపాదించాను.
ఊకోరు సార్, ఇదేమైనా షిర్డీలో విఐపి దర్శనమా? గీసోటి లొకేషన్లకు నన్ను అవాయిడ్ చేశారు సార్.
I'm tired. వీడెవడు లోకల్ విలన్ ఉన్నాడు?
ఈడోడు బాయ్ ఎలా ఉన్నాడు?
గోపి,
ట్యాంక్ బండ్ మీద పీసి మిఠాయి అమ్ముకునే వాళ్ళు ఉన్నాడు. ఈడిగోపేంటి? నేను నీకు ఫోటో పంపించాను కదా.
నా ఫోన్ పగిలిపోయింది, ఫోటో చూపించు. కమాన్.
Hi Masood, నీకు ఫోటో పంపించాను, వాడి డీటెయిల్స్ కావాలి. వాడి పేరు Viswam, anti terrorist squad commander. బహుత్ ఖతర్నాక్ ఆద్మీ హై. కాశ్మీర్ సరౌండింగ్స్ లో మాక్సిమం మిలిటెంట్స్ ని వేటాడి వేటాడి చంపింది వాడే. వాడెవడో కాదు, మనం చంపిన డిఐజీ కైలాస్ సత్యార్థి కొడుకు. దానికి రిటాలియేషన్ గా ఇటలీకి వెళ్లి మన వాళ్ళని దారుణంగా చంపాడు. వాడు డ్యూటీ డెడికేషన్ తో కాదు, వెంజెన్స్ తో చేస్తాడు. Viswam పోలీస్ ముసుగులో ఉన్న hard core extremist. Bye, my sincere advice, వాడి రేడియస్ లో కూడా నువ్వు ఉండొద్దు. Bye bye.
Hello
Viswam, ఎవరి కోసం నా తమ్ముణ్ణి చంపావో ఆ పాప నా దగ్గరుంది. విట్నెస్ కోసం ఫోటో పంపించాను, చూసుకో. నీకు లొకేషన్ షేర్ చేశాను. పాప సేఫ్ గా ఉండాలంటే నువ్వు ఒక్కడవే రావాలి.
షిట్, వీటికి ఎలా దొరికిపోయారు?
This phone is encrypted.
Commissioner.
నాకున్న ఒకే ఒక్క తమ్ముణ్ణి చంపి అల్టిమేట్ పెయిన్ ఇచ్చావు. ఇటలీకి వెళ్ళి నా మనుషుల్ని బ్రూటల్ గా చంపావు. నీ పేరెంట్స్ చావు గురించి నీకు నిజం చెప్పాలి. I don't have patience. Where is my RDX? చెప్పు, otherwise I'll kill you too. Bastard. క్యా బోలా? Bastard. ఇప్పుడు నీకు చాలా ఫ్రస్ట్రేటింగ్ గా ఉంది కదూ? నన్ను చంపాలని కసిగా ఉంది, రైట్? ఏ పుట్టే, నీకు షాకింగ్ న్యూస్. నీ కొడుకు పాప ఫాదర్ కార్తిక్ చచ్చిపోయాడు.
Is no more.
Sir, వాడికేం కాలేదు. అమ్మ దర్శన, నాన్న బ్రతికే ఉన్నాడు. వీడు చెప్పింది నమ్మకు సార్.
ఇన్నాళ్ళు మిమ్మల్ని నమ్మించాడు. నిజానికి నీ కొడుకుని చంపింది వీడే.
పాప కోసం తన ప్రాణం కూడా లెక్క చేయలేదు. అలాంటిది నా బిడ్డను చంపాడంటే నేను నమ్మను.
వీడి రెవెంజ్ కోసం చేసిన ఆపరేషన్లో నీ కొడుకు చచ్చాడనే గిల్ట్తో ఇక్కడికొచ్చాడు. షకీల్,
వద్దు, నో, నో, పాపనేం చేయొద్దు, ప్లీజ్, పాపనేం చేయొద్దు. వద్దు, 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 పాపనేం చేయొద్దు, ప్లీజ్, ప్లీజ్, పాపనేం చేయొద్దు, ప్లీజ్.
చూడదో బుడ్డే, నీకు ఆప్షన్ ఇస్తున్నా. It's an opportunity. Take the knife. వీణ్ణి చంపేయి, పాపను వదిలేస్తాను.
తాత వద్దు తాత, తాత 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 వద్దు తాత, తాత తాత వద్దు తాత,
నా వల్ల కాదు సార్.
తాత వద్దు తాత,
షకీల్,
పాపనేం చేయొద్దు, ప్లీజ్, నో, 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 no, please.
పాప చచ్చిపోదు సార్, పాప వదిలేయండి సార్.
ఇంకో ఛాన్స్ ఉండదు, ఆలోచించుకో.
సార్, వాడు చెప్పింది నిజం. కార్తీక్ని చంపింది నేనే. Kill me sir.
తాత వద్దు తాత,
Come on, you can do it. Come on sir.
తాత తాత వద్దు తాత, తాత తాత వద్దు తాత, తాత
వాణ్ణి చంపితే పాపను వదిలేస్తానంటే ఎలా నమ్మావురా? వాడొక ఫూల్, నమ్మాడు. నువ్వెలా నమ్మావు? You're a cop. Why are you laughing?
వద్దు వద్దు.
Vamshi, back up.
I'm also a police. Please leave me.
ద్రోహిని క్షమించడం కూడా ద్రోహం. I'm not a traitor, I'm a soldier. నీ ట్రాప్లో నేను పడలేదు, నా ట్రాప్లో నువ్వు పడ్డావు. నీతో బార్గెన్ చేస్తూ టైం గెయిన్ చేశాను. I'm a cop trained under the great Indian anti terrorist organisation. Once hunt begin చేస్తే రూట్ లెవెల్ నుంచి లేపేస్తాం.
Kill me, but you can't kill my mission. India మొత్తం నా మనుషులు స్ప్రెడ్ అయి ఉన్నారు. వాళ్ళు ఎక్కడుంటారో, ఎలా ఉంటారో ఎవరికీ తెలియదు.
ఇన్నోసెంట్ పీపుల్ని, స్టూడెంట్స్ని మ్యానిపులేట్ చేసి నీ సైన్యంగా మార్చుకున్నావు. ఈ ల్యాప్టాప్లో నీ రిక్రూటీస్ లిస్ట్ మొత్తం ఉంది. జస్ట్ వన్ డే ఎన్ఐఏ వీళ్ళందరినీ ట్రేస్ చేసి పట్టుకుంటుంది. Your mission will be finished.
Impossible. Password చెప్పను.
It's cracked.
Jalaluddin Qureshi, we are far advanced. నీది రాడికలైజేషన్ అయితే మాది ఎరాడికేషన్. నీకు నువ్వు వేసుకున్న బిగ్గెస్ట్ సెల్ఫ్ గోల్ నా పేరెంట్స్ చంపానని డైరెక్ట్ గా నాకే చెప్పటం.
టెర్రరిస్ట్ కంటే డేంజర్ సార్ ఈ సాడిస్ట్ గాడు. లైఫ్ లో మళ్ళీ బయటికి రావద్దు.
రే దీక్షితులో,
వైట్ డ్రెస్ వేసుకున్న ఎలుగుబంటి లేక ఉరుతున్నమైందే.
నేను బయటకు వచ్చాక ఉంటాతరా నీకు.
నువ్వు వచ్చేది లేదు, చచ్చేది లేదు. జైల్లో నీ సాడిజం చూపించడానికి నేనుండను, తాగనికి మందు ఉండదు.
ఏడిసేవులే, డబ్బులు పడేస్తే అన్ని పోలీసు వాళ్ళ కాళ్ళ దగ్గర తీసుకొచ్చి పెడతారు.
చూసారా సార్, డిపార్ట్మెంట్ గురించి ఎంత చీప్ గా మాట్లాడుతున్నాడు. వీలైతే ఉరిశిక్ష చేశాను సార్.
మా లాయర్ గారితో మాట నిన్ను కూడా పట్టుపోతాను రా.
ఏడ్చినావు తీ, పో, పో.
మధుబాబు.
ఇతనెవరు?
నన్నయ్య ఎవరంటున్నాడు? ఇంత గితనెవరు?
చెప్పుకో చూద్దాం.
రమేష్ అన్నయ్య.
ఎగ్జాక్ట్లీ.
ఫ్యామిలీతో వచ్చాడు. So cute. Sorry అన్నయ్య, రాత్రి ట్రామా వల్ల సడన్ గా గుర్తుపట్టలేకపోయాను. ట్రామా అంటే గుర్తొచ్చింది. అబ్బు అమ్మ ఇక్కడ.